ఎండ వాన రెండు ఒకేసారి వస్తే కుక్కకి నక్కకి పెళ్ళి అవుతుందని చెప్తుంటారు, నిజమేనా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కుక్కకి నక్కకి పెళ్లి జరుగుతూ ఉంటుందంట ఈ టైంలో. మీరు కూడా మీ అత్తమ్మ మీరు ఇట్లాగే చేసుకుంటారా, లేకుంటే జుట్లు జుట్లు పట్టుకుంటారా? కామెంట్ చేయండి.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే నిద్ర అయితే లేసానండి. నేను ఫస్ట్ టైం హాయ్ చెప్పంగానే మా అత్తమ్మ నిద్రపోతా అదిరిపోయిందంట. ఓకేనా ఫ్రెండ్స్, నిద్రలేసి అయితే ముందు మన పిల్లకైతే ఇక్కడ జడైతే వేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా ఉందో. అయిపోయింది వాన. ఇదిగోండి ఫ్రెండ్స్, జడైతే రెడీ అయిపోయింది. పిల్లకైతే వేసేసాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేద్దాము.
ప్రతిరోజు బుడ్డోని స్కూల్కి రెడీ చెయ్యాలి అంటే మామూలు హడావిడి ఉండదండి బాబు. నాకైతే అందరికీ అంతేలేండి, నాకే కాదు ప్రతి తల్లికి కూడా మామూలు హడావిడి ఉండదు. సో అలాగే నాకు కూడా పొద్దున్నే అయితే మామూలు హడావిడి కాదండి బాబు, వంట రూమ్నే గజిబిజి గందరగోళం అయితే చేసేస్తాను. ఇంకా మా బుడ్డోడు వెళ్ళిన తర్వాత వాటంతటిని కూడా నీట్గా సర్దేసుకుంటాను. ఇంకా నైట్ అయితే వంట రూమ్ని అయితే క్లీన్ చేయలేదు, శుభ్రంగా తినేసి అయితే పడుకున్నాను. ఇంకా మా బుడ్డోడు ఇంకా నిద్రే లేలేదండి, అందుకే నేనే ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. మా బుడ్డోడు లేసాడు అనుకో ఓడే తీసేస్తాడన్నమాట వీడియోస్. ఇంకా వాడైతే ఇంకా లేలేదు కాబట్టి ఇంకా నేనే ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే నైటు గ్యాస్ పొయ్యిని కడగలేదు కాబట్టి తుడసి పడుకోలేదు, అందుకే పొద్దున్న లేసి ముందు గ్యాస్ పొయ్యిని అయితే తుడిచేసి ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను. మా ఊర్లో మూడు రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షాలు, నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయితే అయిపోయామండి. కానీ నా లక్ ఏంటంటే మేము మామూలుగా మినరల్ వాటర్ తాగేది లేదు, కానీ లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ వల్ల మా ఆయన మినరల్ వాటర్ కోసం క్యాన్ అయితే తీసుకొచ్చారు. క్యాన్లో ఒక నాలుగు, దాంట్లో వారానికి ఒకసారి నీళ్ళు అయితే పట్టి పెట్టేసుకుంటాము, ఆ నీళ్ళే అన్నమాట. ఇప్పుడు నీళ్ళు రాకపోయినా సరే పెద్ద తొట్టుకైతే స్నానానికి ఓటుకుంటాయి, వంటకు కావాల్సి ఉంటే ఈ నీళ్ళు అయితే ఉంటాయి. ఈ నీళ్ళతోనే అన్నం వండేస్తున్నానండి. మేము మామూలుగా మా ఇంట్లో పట్టుకునే మున్సిపాలిటీ నీళ్ళతో అయితే అన్నం మామూలుగానే ఉంటుంది, కానీ ఈ మినరల్ వాటర్ నీళ్ళతో కనుక మనం అన్నం వండామనుకోండి, సో అన్నం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుందండి, నీళ్ళు కూడా చెమ్మ లేకుండా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టాను. ఈరోజు లంచ్ వచ్చేసి ఇంకా నేను పచ్చి శనగపప్పు అలాగే క్యాలీఫ్లవర్ పకోడీ చేశాను షార్ట్ వీడియోలో. క్యాలీఫ్లవర్ చాలా ఎక్కువగా ఉండింది, దాన్ని అయితే సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని ఈ పప్పు వేసి ఒక ఉల్లగడ్డ వేసి తీయంగా చేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయితే అయిపోయాను అనమాట.
ఇంకా మా బుడ్డోడైతే నిద్రపోతా ఉన్నాడు, వాడు కానీ లేసినట్టున్నాడు. వాడు కానీ లేసినాడు అనుకోండి ఇంకా మనకైతే వీడియో కరువు లేదు, అక్కడి నుంచి లైవ్ వాయిస్ అయితే వచ్చేస్తుంది, చూసేయండి.
కొద్దిసేపు అయితే నానబెట్టేస్తాము, తర్వాత ఉడకబెడదాము. బుడ్డోడు కూడా ఇప్పుడే నిద్ర లేసేసాడండి. ఇంకా వాడు లేసాడు అనుకో మనకు వీడియోస్ తీయడానికి బాగుంటుంది. ఇప్పుడు దాకా అయితే నేనే తీసుకున్నాను. ఇంకా బయటకైతే వెళ్దాము. అత్తమ్మ ఏం చేస్తుందో చిమ్ముతూ ఉంటుంది, చూపిస్తా ఉన్నాండి. కనిపిస్తుందా మీకు? ఇదిగోండి. ఇంకా నేనైతే ఇంట్లో వంటలు చేసుకుంటా ఉంటే మా అత్తమ్మ అయితే చిమ్మేసి కళ్యాపు అయితే చల్లేస్తుంది. ఇంకా వాన వచ్చేసింది కాబట్టి కళ్యాపు చల్లే పనే లేదు. ఇదిగోండి చెత్త అంతా చిమ్మేస్తూ ఉంది. ఇంకైతే మనం వంటలు స్టార్ట్ చేద్దాము. Bye bye. Start చేసింది మా మమ్మీ. ఇంకా నా పని వీడియోలు తీయడానికే సరిపోతుంది మా మమ్మీ. అదే కదా నీ డైలాగా? చెత్తరు నా కొడుకురా నువ్వా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇదిగోండి మా చెల్లెలు పంపించింది ఇడ్లీ దోశల పిండి. తనైతే చాలా బాగా చేస్తుందండి ఇడ్లీ దోశలు. బకెట్ నిండా పంపించింది. ఒక నాలుగు రోజుల నుంచి ఈ పిండిని అయితే మూత మోగిచ్చేస్తున్నాం మేము.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ఇమ్మిలాగైతే నేను ఇంతవరకు రుబ్బలేదు, నేను ఏదేగా రుబ్బుకుంటుంటాను పిచ్చి పిచ్చిగా.
有人。
ఆ పిల్ల మాత్రం సూపర్గా రుబ్బుతుంది. నెక్స్ట్ టైం నేను ఆ ఎమ్మిలాగా రుబ్బి పెట్టాలనే ప్లాను. ఈరోజైతే దోశలు కాదు ఇడ్లీలని ఫిక్స్ అయిపోయానండి. ఇడ్లీలు అయితే చేస్తున్నాను. కొంచెం అయితే పిండి ఎత్తుకున్నాను. అత్తమ్మ అయితే ఇడ్లీలు దోశలు అయితే తిందో, అన్నం ఒక్కటే తింటుంది అనమాట. స్కిప్ నాన్న. మా బుడ్డోడండి నాకు వీడియోలు చేస్తున్నది. మా బుడ్డోడికి చాలా చాలా thanks. పొద్దున్నే కొంచెం వీడియో తీసాను కదా, ఫస్ట్ నుంచి కొంచెం తీసాను కదా, అదైతే నేనే తీసుకున్నాను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని. అలా తీసుకోవడం నాకు నచ్చదు, కానీ మా బుడ్డోడు తీస్తే నాకు బాగా ఇష్టము. బియ్యం అయితే నానిపోయాయి, వాటిల్ని ఇంకా పెట్టేస్తాను అనమాట. ఇంకా మండుతుంది. ఈ లోపలైతే మనము ఇడ్లీకి ప్రిపేర్ చేద్దాము. ఏంటో గ్యాస్ స్మెల్ వస్తుంటుంది
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ మధ్య, ఏందోనండి గ్యాస్ స్మెల్ వచ్చేస్తుంది చూడండి, భయంకరంగా స్మెల్.
ఇదిగోండి చెనక్కాయలు, మా అమ్మ పంపించిన చెనక్కాయలు ఇవి. లేదులే, ఒక్కోసారి భయంకరంగా స్మెల్ వస్తుంది. అలా వచ్చినప్పుడు నాకైతే భలే భయం వేస్తుంది. ఇదిగోండి కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకున్నాము, స్మూత్ స్మూత్గా కొంచెం బాగా వస్తాయని చెప్పనమాట. ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇంకా మిక్సింగ్ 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 ఇంకా బాగా కలపాలన్నమాట దీన్ని. మా ఆయనకైతే పిండి రవ్వ ఇడ్లీలు నచ్చవండి, పిండి ఇడ్లీలు అంటే ఇష్టము. ఇలా పిండి దొరికినప్పుడు అంతా ఖచ్చితంగా ఒక సూరైనా ఇడ్లీ అయితే చేస్తాను అనమాట. ఆల్రెడీ నీళ్ళు అయితే మరుగుతూ ఉన్నాయి. ఇదిగో ఇడ్లీ పాత్ర అయితే పెట్టేస్తాను, ఇడ్లీలు కూడా పెట్టేస్తున్నాను. స్కిప్. ఇదిగో నైట్ అయితే పాలు తాగలేదు, ఆ పాలు అయితే మిగిలిపోయాయి. ఈరోజు అయితే బుడ్డోడికి సెలవే కదా, కాఫీ అయితే పెడుతున్నాను. దీని మేగడంతా తీసి స్టోర్ చేసుకుంటామండి మేమైతే. యా నెయ్యి వస్తుంది, ఆ నెయ్యి చాలా బాగుంటుంది. న్యాచురల్ నెయ్యి అంటేనే నాకు ఇష్టము. బయట అయితే నెయ్యిలు అసలు కొనను, తినను. నానా కాఫీ పొడి తీసుకొస్తావా? ఇదిగోండి శనగపప్పు అయితే నానిపింది. దీన్ని అయితే ఇప్పుడు కడిగేసాను, పొయ్యి మీద పెడుతున్నాను. అన్నం అయితే అయిపోయిందండి, వండి పక్కన పెట్టాను. ఇంకా ఇడ్లీ ఉడుకుతుంది, ఒక పక్క ఏమో పాలు మరిగించేసాను. ఇంకా వీటితో కాఫీ పెడుతున్నాను ఇప్పుడు. కాఫీ పాలు తాగేటప్పుడు మేగడంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా బుడ్డోడికి, మా చిన్న మా పెద్దోడికి భలే ఇష్టం, నాకు కూడా లేండి వాళ్ళతో కూడా. నిన్ను కూడా తీయాలరా, స్కిప్ కొట్టాలరా ఇప్పుడు నువ్వా? కొట్టు తీయరా మా బుడ్డి గుడ్డి, నువ్వు వీడియోలు తీయరా బుడ్డి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఓకే నాన్న,
మాటలు
నో ప్రాబ్లం రా బుడ్డి.
కానీ నాకు మాటలు అంటే
అంతా ఇంగ్లీష్ మంది.
ఇదిగోండి బ్రూ, ఈ మధ్య మా చెల్లెలు పంపించింది, అది చాలా టేస్ట్గా ఉన్నిందండి. ఆ పిచ్చే ఇప్పుడు ఆ పిచ్చి పిచ్చి వదలటం లేదు మమ్మల్ని అయితే. ఇప్పుడు ఆ పిచ్చి వల్ల ఇప్పుడు నేను కాఫీ తాగుతున్నది కూడా.
నాకు కాఫీ కదా.
నీకు కాఫీ, మీ అవ్వకి కాఫీ, మీ తాతకి
మమ్మీ కాఫీ చెడ్డది కదా.
కాఫీ చెడ్డ, టీ కూడా చెడ్డే, అది కూడా తాగాకైతే ఇది కూడా తాగాక పాలే తాగు.
వడ్లే.
有人，
భలే ఓడురా నువ్వా. టీలు కాఫీలు తాగారా ఫ్రెండ్స్? పన్ను కూడా తెచ్చుకోబో తాత, అది వాడు పెట్టేస్తున్నా. జరుక్కున్నా నా కూర్చుంటుందా, జరుకు నా దగ్గర జరుకు. దా చరణ్ దగ్గర కూర్చుందిరా.
ఏంద్రా బర్రెలు కుడుద్దాగిన సౌండ్ వస్తుందా?
有人。
G T five రొట్టె.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో చూడండి ఎండ వాన రెండు ఒకేసారి వస్తున్నాయి. ఎండ వాన రెండు ఒకేసారి వస్తే కుక్కకి నక్కకి పెళ్ళి అవుతుందని చెప్తుంటారు, నిజమేనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కుక్కకి నక్కకి పెళ్ళి జరుగుతూ ఉంటుందంట ఈ టైంలో. మీకేం తెలిస్తే కామెంట్ చేయండి. మా అత్తమ్మ నేను ఇద్దరం ఈ విధంగా చేసుకుంటా ఉంటాం పనులు. మీరు కూడా మీ అత్తమ్మ మీరు ఇట్లాగే చేసుకుంటారా, లేకుంటే జుట్లు జుట్లు పట్టుకుంటారా? కామెంట్ చేయండి,
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
కామెంట్ చేసేయండి. ఇడ్లీ అయితే ఉడికిపోయింది, అలాగే పప్పు అయితే ఒక పక్క పెట్టాను. ఇంకా చట్నీ కోసం పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా అత్తమ్మ అయితే నేను చెప్పాను కదా ఈది కుక్కలకి అన్నం వేస్తామని చెప్పి, దానికోసం అన్నం అయితే దాచిపెట్టినాము. నైట్ నైట్ నుంచి మార్నింగ్ మిగిలిపోయినాను, దానికైతే వేస్తున్నాం అన్నమాట. చూడండి ఎవరు ఏరు పాపం దీనికి అన్నము, మేమే. చూడండి ఎంత బక్క పీస్ అయిపోయిందో. కానీ చికెను మటన్ అయితే మాత్రం హ్యాపీగా తింటుందండి. పప్పు గిప్పు కానీ వేసామనుకో వాసన చూసి చక్కగా వెళ్తుంది.
వస్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చట్నీకి అన్నమాట ఇవి. ఒకప్పట్లో అయితే నేను కరివేపాకు దొరక్క చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. మా అమ్మ ఊరు పోతే చాలా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. లేకుంటే మా అత్తమ్మ ఎప్పుడైనా తెస్తే దాన్ని మరి ఎంత తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు అసలు ఆ బాధే లేకుండా పోయింది. ఎందుకంటే కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవైతే చాలా ఇత్తనాలు తెచ్చి మా ఇంటి దగ్గర వేసేయి. ఇప్పుడు చాలా చెట్లు అన్నమాట అవి. అందుకే ఇప్పుడు ఇబ్బంది లేకుండా కూరలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా కరివేపాకు అయితే ఉంటుంది. మీకు చూపిస్తాలేండి కరివేపాకు చెట్లు కూడా నెక్స్ట్ వీడియోలో చాలా వచ్చేస్తున్నాయి. ఇది ఎందుకు అనుకుంటున్నారు, చట్నీ కోసం పోపు అన్నమాట. చట్నీకి పోపు పెట్టేస్తాను. ఇంకైతే చట్నీ మిక్సీకి అయితే ఇంతవరకు వేయలేదు, వేయాలి. రోజు మిక్సీ పట్టు రోజు పప్పులు వేయించుకుంటా ఇలా వేయించి పెట్టేస్తాను. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలు సరిపోతాయిలే. ఇదిగోండి ఇంకా చట్నీ కూడా అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే ఉడికిపోయిందండి, శనగపప్పు. ఇంకా ఇవి వచ్చేసి వేడి నీళ్ళు. ఈ వేడి నీళ్ళు ఎందుకో తెలుసా, క్యాలీఫ్లవర్ నేను తీసుకొని ముక్కలు చేసి పెట్టినాను ఆల్రెడీ. వాటిని కుక్ చేయడానికి అన్నమాట. అంటే ఒక రెండు నిమిషాల పాటు, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. అందులోనే ఒక ఉల్లగడ్డ కూడా వేసానండి. ఇలా చేయడం వల్ల క్యాలీఫ్లవర్లో నుంచి స్మెల్ ఏదన్నా పురుగులున్నా చనిపోతాయంట. అందుకని చెప్పి ఇలా ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసామంటే ఇలా వీటిని తీసేసుకోవాలి వన్ మినిట్ తర్వాత. అప్పుడు మనకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒక కుక్ అయ్యే లోపల ఈ కూరకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఇంకా కూరకి మసాలాలు అన్నీ రెడీ చేసుకున్నానండి. కూర అయితే చేస్తున్నాను నా స్టైల్లో. ఎలా చేస్తానో చూసేయండి.
వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఈ కరివేపాకు అయితే మా ఆయన చాలా ఎక్కువ ఏమంటాడు, కరివేపాకు తింటే చాలా మంచిదని చెప్పి, అందుకే కొంచెం ఎక్కువగానే కరివేపాకు అయితే వేస్తానండి. ఎందుకంటే మనం తరచూ కరివేపాకును తింటూ ఉండడం వల్ల కూరల్లో వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాని వైట్ హెయిర్ బ్లాక్ అవ్వదు, కానీ రాకుండా ఉంటుంది అనమాట. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటాను. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు, అందుకే ఈ టమోటాల్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసి మిక్స్ అయితే చేసేసాను అనమాట. ఇంకా దీంట్లోనే ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు వేసి ఒకసారి కానీ కలిపేసుకొని మూత పెట్టేసామంటే టమోటా మెత్తగా మగ్గిపోద్ది. తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఉల్లగడ్డలు ఉడకలేదండి, అందుకే ఉల్లగడ్డలు కూడా వీటితో పాటు వేసేస్తున్నాను. ఎందుకంటే పప్పు ఉడికిపోయింది, ఇంకా క్యాలీఫ్లవర్ లైట్గా ఉడికినా సరిపోద్ది కదా. ఉల్లగడ్డ కూడా వేసేసి మూత పెట్టేశాను. టమోటా మెత్తగా మగ్గిపోయింది చూడండి. అబ్బచ్చా, ఈ వంటలన్నీ మాకు రావు అనుకుంటారేమో, కానీ నా స్టైల్లో చూపిద్దాం అనుకుంటున్నాను. కారం, పసుపు, కారం పసుపు అయితే వేసేసి ఇప్పుడు క్యాలీఫ్లవరు
వద్దు, పెట్టుకుంటున్నా చూస్తారు, పారేస్తారు.
ఇంకా
అయ్యా దండగ.
శనగపప్పు. రిచ్ రిచ్ అనిపించుకోవడానికి అమ్మ ఇప్పుడు చాలా మంది అట్నే చేస్తున్నారు ఇప్పుడు డబ్బున్న వాళ్ళు. వాటర్ ఒకసారి మళ్ళీ కలిపేసుకొని నీట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు ఒకసారి చూసుకొని, సాలకపోతే కొంచెం వేసేసుకొని, కొత్తిమీర అయితే లేదు తెచ్చుకోవాలి. అయిపోయింది. ఇంకొక మూత అయితే పెట్టేసి సరిపోద్ది అనమాట.
ఉప్పు కొంచెం తక్కువ, కారం కూడా కొంచెం తక్కువ. మసాలా పొడి మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి ఇది, అది కొంచెం వేసేసామనుకోండి. ఇంకా ఒక రాంత ఉప్పు కూడా వేసేద్దాం. ఉప్పు కొంచెం ఉప్పు. ఇప్పుడు ఇందాక అల్లం పేస్ట్ చేసాను కదా, ఆ వాటర్ కూడా కొంచెం పోసేద్దాం. అంతే. మళ్ళీ ఒకసారి mixing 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 అంతే. మూత పెట్టేసి ఒక మంట పెట్టేసాం అనుకో, కూర రెడీ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి కూర అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది. అబ్బా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే వంట అయితే అయిపోయింది, ఇంకైతే తినాలి. ఓకేనా? వేడి వేడి కూరలతో పొగలు చూడు ఎట్ట వస్తున్నాయో. ఆపేసే స్టవ్. వేడి వేడి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడంట ముందు మా బుడ్డోడికి వేస్తున్నాం
ఇదేం ఇడ్లీ మమ్మీ?
పిండి ఇడ్లీ. వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయి.
గందరగోళం.
గందరగోళం. అవును పాపం. చేసా, ఆన్ చేసా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ తింటున్నాను.
పెద్దంగా మాట్లాడు. మా మమ్మీ ఇడ్లీ చేసింది.
మా మమ్మీ ఇడ్లీ తిన్ మా మా మమ్మీ ఇడ్లీ చేసింది, నేను తింటున్నాను. టేస్ట్ ఎట్లా ఉందో
చూస్తాం.
చూస్తాము.
సూపరా? ఓకే.
ఫ్రైడే అంటే మాకు ఖచ్చితంగా కూడా నాన్ వెజ్ డే. బట్ కానీ నేను నాన్ వెజ్ ఎందుకులే అని చెప్పేసి వెజిటేరియన్ పప్పు ఇంకా దానికి క్యాలీఫ్లవర్ వేసి చేశాను. ఇంకా ఈ లోపల చూడండి, నాన్ వెజ్ తినే రోజులు మా ఆయన ఖచ్చితంగా నాన్ వెజ్ తింటాడండి.
ఇలాగేనా?
దాన్ని ఏ టైం అయినా తెచ్చేస్తాడు.
ఇప్పుడు వెనక్కి పోవాలి మమ్మీ, వెనక్కి పోడా?
ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఈ చికెన్ని ఫ్రై చేద్దామా పకోడీ చేద్దామా, కూర అయితే వండేసాను కదా, ఏం చేద్దామా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాను.
చికెన్ తీసుకొచ్చారండి మా ఆయన.
అలాగే ఒక పక్క అయితే కోటకు కూడా వెళ్ళాలి, అంటే కూరగాయలు వాటరు ఇవన్నీ లేవు, అవైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను కోటకు వెళ్ళిన వీడియో కూడా. ఇంకా నేనైతే వంట అయితే అయిపోయింది, ఇంకా కోటకి రెడీ అవ్వాలి. ఈ చికెన్ని ఏం చేయాలో కూడా ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేస్తాననేది కూడా చూపిస్తాను. సో వీడియో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా చికెన్ అయితే కట్ చేయడం అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి వంట అయితే రెడీ అయిపోయింది. క్యాలీఫ్లవర్ పప్పు, అలాగే ఇడ్లీ, చట్నీ అన్నీ చేశాను. ఇప్పుడు మా ఆయనకు పెట్టాను. మా ఆయన
కాలీఫ్లవర్ పప్పు సూపర్గా ఉంది, ఇడ్లీలోకి వడ కర్రీ లాగా ఉంది.
బాగుందా? ఇడ్లీలోకి వడకూరలాగా ఉందంట, భలే ఉందంట. మా ఆయన భలే ఉందని చెప్పలే, నాకు చాలా హ్యాపీగా ఉంది.
వడ కర్రీ
ఇంకా
మధ్యలో చికెన్ ముక్క ఇచ్చింది.
మర్చిపోయినా, మధ్యలో చికెన్ ముక్కలు కూడా చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తే ఎట్నదో. సూపర్.
ఉడకేసుకొని తింటే హెల్త్ బాగుంటుంది,
ఏం చికెనా?
హెల్త్కి మంచిది, ఏడ్ చేయదు. ఉప్పు పొడి పోసులు ఉడకేసుకుని తినాల,
ఉప్పు పసుపు వేసి చికెన్ ఉడకబెట్టా. అట్లాగైతే మా ఆయనకు భలే ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
సూపర్గా ఉంది నాన్న.
ఇంకా అందరం అయితే తినేసామండి. మా బుడ్డోడు, నేను, మా అత్తమ్మ, మా ఆయన అందరం కూడా తినేసాము. ఇంకా ఇడ్లీలు పెట్టామనుకోండి, ఇడ్లీ పాత్రలు, ఇడ్లీ గెంట్లు, మూతలు ఇంకా ఎక్కువే ఉంటాయి కదా, అవన్నీ అయితే బయట వేసుకొని తోమేస్తూ ఉన్నాను. ఇంకా ఈ తోమేసి అయితే కోటకైతే వెళ్ళాలి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోద్దని చెప్పి కోటకు వెళ్ళిన వీడియో అయితే దీంట్లో అయితే జాయింట్ చేయలేదు. సో ఆ వీడియో నేను నెక్స్ట్ అయితే పెడతాను. ఇంకా ఈ గిన్నెలన్నీ తోమేస్తున్నాను. మా అత్తమ్మ అయితే నువ్వు పోయి రెడీ అవ్వబో, గిన్నెలు నేను తోముతానని అయితే చెప్పింది. ఇంకా పడుకో ఉన్నింది పాపం కొద్దిసేపు, ఎందుకులే అని చెప్పేసి ఆ గిన్నెలు అయితే నేనే తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడు అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. టిఫిన్ తిన్ ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ అయిపోద్ది. సో మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Vakadu Pilla ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you, tata.